యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట నలభై ఎనిమిది నుంచి కీర్తన నూట యాభై వరకు. నూట నలభై ఎనిమిదవ కీర్తన. ఈ ఈ వాతావరణం అంతా అద్భుతంగా ఈ కీర్తన ముగించబడతా ఉంటున్నప్పుడు ప్రజలందరూ తన మందిరంలోనికి, తన దేవాలయంలోనికి వచ్చి గుంపులు గుంపులుగా కూడి వచ్చి ఆరాధించే ఈ సన్నివేశాన్ని మనం చూడొచ్చు. నూట నలభై ఎనిమిదవ కీర్తనలో ఎవరు ఆయనని కీర్తించాలి అనే విషయాన్ని ఆయన రాస్తూ మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఆకాశంలో ఉంటున్న సమస్తమా, ఆకాశంలో పెద్ద ఎత్తైన స్థలములో ఉంటున్న ఆ విషయాలన్నీ మొదటి వచనంలో వాటిలన్నింటినీ ఆయన ప్రభుని స్తుతించడానికి పిలుస్తూ ఉంటున్నాడు. మొదటి నాలుగు వచనాల్లో ఆయన దేవదూతల్ని పిలుస్తాడు. ఆ తర్వాత ఆకాశ మండలంలో ఉంటున్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆ తర్వాత ఉంటున్న నీళ్లు, ఆకాశం మీద ఉంటున్న నీళ్లు, వీటిలన్నింటినీ కూడా ప్రభుని ఆరాధించడానికి పిలుస్తూ ఉంటున్నాడు. మెట్టుకి ఈయన ఎందుకు అంత దూరం చూడగలుగుతా ఉంటున్నాడు అని అంటే దేవుడిని సృష్టికర్తగా ఎరుగుతా వచ్చాడు. ఇంకొక దేవుడు లేడు. ఏదో మనుషులకి ఈయన దేవుడు, సృష్టికి వేరే దేవుడు, సూర్యుడికి ఇంకో దేవుడు కాదు, కానీ ఒకే దేవుడుగా చూస్తా వచ్చాడు. ఒకే దేవుడుగా చూసి ఆ దేవుడు ఆరాధనకి అర్హుడు అని చూడగలుగుతా ఉంటున్నాడు. అందుకనే ఈ ఈ దేవుడు ఏ దేవుడైతే మానవుల దేవుడుగా, ఏ దేవుడైతే మన దేవుడుగా ఉంటా వచ్చాడో, ఈ దేవుడే సృష్టికి దేవుడు అని ఎరుగుతూ ఆయన సమస్తాన్ని ఆయన ఆరాధన కొరకై పిలుస్తా ఉంటున్నాడు. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని ఆయన చూపిస్తూ అంటాడు, ఆకాశమందే కానీ భూమి మీదే కానీ ప్రధానులు కానీ అధికారులు కానీ సమస్తము ఆయన ద్వారా, ఆయన నిమిత్తము, ఆయన ఆయన కొరకు సృజించబడతా వచ్చింది. కనుక సమస్తము ఆయనే సృజిస్తూ వచ్చాడు, ఆయన ద్వారానే సృజిస్తూ వచ్చాడు. అందుకే సమస్తము ఆయనని కీర్తించ బద్దులై ఉంటా ఉంటున్నారు. ఐదు ఆరు వచనాల్లో ఆయన సృష్టి గురించి రాస్తూ ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన మాటతో సృష్టిస్తూ వచ్చాడు. అంతేకాకుండా ఆయన ఇచ్చిన ఆజ్ఞలు గతించిపోదు కాబట్టే ఇంకా సృష్టి ఉంది అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు చాలా చక్కటి అవగాహనతో చెబుతా ఉంటున్నాడు. ఏంటంటే ఆయనే సృష్టించాడు, అయితే ఆయన సృష్టించిన సృష్టిని ఆయన గనక వదిలిపెడితే అది ఆ క్షణమే నాశనం అయిపోతుంది. ఆయన సృష్టించి వదిలిపెట్టలేదు, కానీ సృష్టించిన దాన్ని ప్రతి నిమిషం ఆయన దాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు. Is the creator and also the sustainer. ఆయనే సృష్టించాడు, ఆయనే దాన్ని నిలుపుతా నిర్వహిస్తున్న వాడు. సమస్తము ఆయన బట్టి నిర్వహిస్తా ఉంది. యేసు ప్రభు గురించి రాస్తా ఉంటున్న మాట, సమస్తము ఆయన బట్టి కలిగింది, సమస్తము ఆయన బట్టే ఉనికి కలిగి ఉంది. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి వెలుపట ఏది సృష్టించబడలేదు, అంతేకాకుండా ఏది నిర్వహించబడదు కూడా. ప్రతి క్షణం సమస్తము నిర్వహించేది ఆయనే అనే విషయాన్ని కీర్తనకారుడు ఎరిగి చెప్తా ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుణ్ణి విశ్వాసి కాకపోయినా కానీ ఆ వ్యక్తి దేవుడిని ఆ స్తుతించబద్ధుడై ఉంటున్నాడు. ఆయన నిర్మాణకుడు కాబట్టి స్తుతించబద్ధుడై ఉంటున్నాడు. రెండోది, ఆయన ఈ వ్యక్తిని నిలుపుతా ఉంటున్నాడు కాబట్టి స్తుతించబద్ధుడై ఉంటున్నాడు. అందుకని ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేల్ని ఏదో విడిపించి బయటకు తీసుకొని వచ్చి వదిలిపెట్టట్లేదు, కానీ ప్రతి క్షణమైనా కాపాడాలి. ఒక్క క్షణానికి ఆయన విడిచిపెట్టినా కానీ ఇశ్రాయేల్ నాశనం అయిపోతుంది. కనుక సృష్టి మొత్తమును ఆయన తయారు చేసి ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏ క్షణం తయారు చేశాడో ఈ సృష్టి అంతా మిక్కుటమైన వేణుతో లయమైపోయే వరకు ప్రతి క్షణం దాన్ని దేవుడే కాపాడాలి, దేవుడే దాన్ని నిలబెట్టి దాన్ని నిర్వహించాలి. లేకపోతే సృష్టి ఉండదు, ఏది ఉండదు. దేవుడు రక్షణ మనకి అనుగ్రహిస్తే, దేవుడు మనల్ని రక్షిస్తే ఆ రక్షణని ప్రతి క్షణం ఆయనే కొనసాగిస్తా ఉండాలి. అందుకనే మనము విశ్వాసాన్ని కర్త కొనసాగించువాడైన యేసు వైపు ఆయనే, ఆయన నుంచి మొదలుపెట్టినప్పుడు దాన్ని మనం కొనసాగించలేం. ఆయన శక్తితోనే ఆయన సృష్టించింది ఏదన్నా కొనసాగించగలడు. కనుక ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, దేవుడే ప్రతి ప్రతి దాని ఉనికి వెనకాల కారకుడు అనే విషయాన్ని కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు ఆయన ఆ భూమి గురించి మాట్లాడతాడు, పర్వతం గురించి మాట్లాడతాడు, ఆ తర్వాత చెట్ల గురించి మాట్లాడతాడు, ఫలాల చెట్ల గురించి మాట్లాడతాడు, పశువుల గురించి మాట్లాడతాడు, చిన్న పురుగుల గురించి మాట్లాడతాడు, ఆ తర్వాత వ్యక్తుల గురించి మాట్లాడతాడు, యవనస్తుల గురించి మాట్లాడతాడు, ముసలి వాళ్ళ గురించి, పడుసు పిల్లల గురించి, ఆ తర్వాత ఎగిరే పక్షుల గురించి, ఆ ప్రతి దాని గురించి, వడగళ్ళు, ఉరుములు, మంచు, వీటిలన్నింటినీ పిలిచి ఆయన అంటున్నాడు, మీరు కూడా దేవుడిని స్తుతించండి. ఎందుకనంటే దేవుడు ప్రతి దాన్ని ఒక ఉద్దేశంతో చేశాడు. ఆ దాన్ని నిర్వహించేవాడు ఆయన. ప్రతి పక్షి, ప్రతి పశువుని పోషించేది ఆయనే, వాటి కోరికలు తీర్చేది ఆయనే, సమయానికి వాటికి ఏం కావాలో వాటిని అందించేది ఆయనే. ఆయనే అన్నిటి వెనకాల నిర్మాణకుడిగా ఉన్నాడు, అన్నిటి వెనకాల నిలిపేవాడిగా కూడా ఉన్నాడు. ఇట్లా చూస్తే ఒక విశ్వాసి ఇంకెంత చక్కగా ఆయనను గనపరచాలి. ఎందుకంటే ఆయన నిర్మాణకుడిగా గనపరచాలి, ఆయన పోషకుడిగా గనపరచాలి, రక్షకుడిగా గనపరచాలి, మనల్ని పరిశుద్ధపరిచేవాడిగా గనపరచాలి, ఒకరోజు వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళేవాడిగా కూడా గనపరచాలి. మన ప్రతి దానికి దేవుడే కారకుడు కనుక ఆయన గనపరచబద్ధులమే ఉంటున్నాము. ఆ తర్వాత పదమూడు పద్నాలుగు వచనాల్లో ఆయన ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో మీ కొరకు కొమ్మును లేపాడు, అంటే మిమ్మల్ని భద్రపరచడానికి ఒక నాయకుడిని ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన నమ్మకస్తులందరూ ఆ తమ ఇశ్రాయేలు తమ హృదయానికి దగ్గరగా ఉంటున్న వాళ్ళు అని అంటున్నాడు. అంటే తన కొరకు ఇశ్రాయేల్ని ప్రత్యేకపరుస్తా వచ్చాడు కనుక ఇశ్రాయేలు వాళ్ళు ఆయనని స్తుతించబద్ధులై ఉంటున్నారు. సృష్టి ఆకాశంతో మొదలుపెట్టాడు, ఆ తర్వాత విశ్వంలోనికి వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు, ఆ తర్వాత ఇశ్రాయేల్ దగ్గరకు వచ్చాడు. వీళ్ళందరూ కూడా దేవుణ్ణి స్తుతించబద్ధులై ఉంటున్నారు అని చెప్తా ఉంటున్నాడు. అంటే దేవుణ్ణి ఎవరెవరు స్తుతించాలో చెప్తా ఉంటున్నాడు. నూట నలభై తొమ్మిదో కీర్తనలో దేవుణ్ణి ఎట్లా స్తుతించాలో చెబుతా ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఇక్కడ మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, తన ప్రజలముగా మనము ఆయన ఆలయంలో వచ్చి స్తుతించడం మంచిది. అంటే తన ప్రజలతో కలవని వాడు దేవుణ్ణి నిజంగా స్తుతించలేడు. తన ప్రజలు తన ప్రజలతో ఆనందించలేని వాడు, తన ప్రజలతో సహవాసం లేనివాడు, తన ప్రజలతో సరిగ్గా లేనివాడు, తన ప్రజలతో కలవని వాడు, ఇట్టివాడు ఆనందించడం అసాధ్యము. ఇట్టివాడు ఆ ప్రభు ప్రభుని ఆరాధించడం అసాధ్యం. తన ప్రజలతో కలిసి వచ్చినప్పుడు ఆరాధన ఆత్మ, ఆరాధన ఉత్సాహము ఇంకా ఖచ్చితంగా ఎక్కువ పెరిగిపోతుంది. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు ఆయనలో తనని తయారు చేసిన ఆయనలో ఆనందించును గాక, సీయోను తన రాజులో సంతోషించును గాక అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో దేవునిలో మనం ఆనందించినప్పుడే, దేవుని స్వభావంను బట్టి, దేవుని గుణగణాలని బట్టి మనం ఎప్పుడైతే ఆనందిస్తామో అప్పుడు మాత్రమే నిజమైన మనం ఆరాధన చేయగలం. దేవునిలో మనం ఆరాధించినప్పుడు ఆనందించినప్పుడు మనం ఆయన్ని ఆరాధించలేము. ఎందుకంటే నువ్వు మనము ఒక వ్యక్తి ఒక దాన్ని ఆనందించకపోతే దానికి అభిమాని కాలేదు, అభిమాని కాకపోతే ఆరాధికుడు కాలేడు. కనుక మనం దేవునిలో ఆనందించే వారిగా ఉండాలి. ఆయన గురించి ఆనందించాలి అని అంటే ఆయన ఎవరో తెలుసుకోవాలి కదా. లేఖనాల్లో ఆయన గురించి చదివి ఆయన ఎవరో తెలుసుకొని మనం ఎప్పుడైతే ఆయన నిజంగా అర్థం చేసుకుంటామో అది మన హృదయంలో ఆనందం పుడుతుందో అది నిజమైన ఆరాధన. ఆ తర్వాత ఆయన మూడవ వచనము నాలుగవ వచనంలో అంటాడు, ఆయనని నాట్యముతో ఆరాధించండి. అంటే ఒక మాటలో శరీరంలో శరీర అవయవాలు కూడా ఆయనని ఆరాధించడంలో నిమగ్నమై ఉండాలి. రోమీయులకు రాసిన పత్రికలో రాస్తాడు, దుర్నీతికి సాధనమైన మన అవయవాల్ని ఇప్పుడు నీతికి సాధనాలుగా దేవుడు మారుస్తూ వచ్చాడు. కనుక శరీరంతో కూడా, శరీర అవయవాలతో కూడా ఆయన ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. నాలుగవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన దీనులకి విజయము ఇస్తాడు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన దీనులకి ఇచ్చే విజయము అది మనం యోగ్యులం కాదు, కానీ దీనులము అయినప్పుడు ఆయనే యోగ్యుడు అని అన్నప్పుడు ఆయన మనకి విజయం ఇస్తాడు. మనం అర్హ అనర్హులకి ఇంతటి విజయం ఇచ్చినందుకు మనం నిజంగా ఆ విజయాన్ని ఆధారం చేసుకొని ఆయన ఆరాధించే వారిగా ఉండాలి. తొమ్మిదవ వచనంలో మంచముల మీద వాళ్ళు ఆనందంతో పాటలు పాడతారు. అంటే ఇదేదో ఒక కార్యక్రమంగా, ఒక మతంగా చేసేది కాదు, కానీ ఇది పరుకు పడుపు మీద, అంటే వాళ్ళు విశ్రాంతి సమయాలలో, వాళ్ళు మేల్కొన్నప్పుడు, పడుకున్నప్పుడు, వాళ్ళ విశ్రాంతి సమయాల్లో కూడా దేవుడే వారి ఆనందంగా మారుతూ ఉంటున్నాడు. ఇట్లాంటి మనసుతో నిజమైన ఆరాధన వస్తుంది. ఆరో వచనంలో అంటున్నాడు, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నాడు, వారి నోట్లో ఆయన కీర్తనలు ఉండాలి, అంతేకాదు వారి చేతిలో రెండంచుల ఖడ్గం ఉండాలి. ఇక్కడ రెండంచుల ఖడ్గము అని అంటే ఆయన ఇశ్రాయేల్ గురించి మాట్లాడుతున్నాడు కనుక వారి భౌతికమైన శత్రువుల గురించి, ఆ భౌతికమైన శత్రువుల మీదకి యుద్ధం వెళ్ళి వాళ్ళని జయించి వాళ్ళని ఆ భౌతికమైన ఇశ్రాయేల్కి హాని చేయకుండా వాళ్ళని తుడిచివేయడం. ఇంకో మాటలో దేవుడు ఆ ఇచ్చిన ఆజ్ఞ, తొమ్మిదో వచనంలో దేవుడు ఇచ్చిన ఆజ్ఞల్ని, దేవుడు వారికి ఇచ్చిన శాసనాన్ని వారు నెరవేర్చడమే ఒక చక్కటి ఆరాధనగా చెబుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఒక కొత్త నిబంధన భాషలో దీన్ని మనం అర్థం చేసుకుంటాం, బహుశా మనం నోట్లో స్తుతించినప్పుడు మనము పాపంతో పోరాడే వారిగా ఉండాలి. ఒకవేళ కనుక వాళ్ళు ఫిజికల్ ఇజ్రాయెల్ కాబట్టి భౌతికమైన శత్రువులతో పోరాడారు, కానీ మనకు ఆత్మీయంగా ఉంటున్న శత్రు మన స్వయము, లోకము, ఆ తర్వాత సాతాను. కనుక మనము ప్రభు ప్రభుని నిజంగా ఆరాధిస్తున్నాము అని అంటే మనం పాపమును ఎప్పుడైతే జయిస్తామో అప్పుడు ప్రభుని నిజంగా ఆరాధిస్తున్నట్టు. ఎందుకంటే మనము ఆరాధించేటప్పుడు ఏం చేస్తూ ఉంటున్నామంటే ప్రభు అన్నిటికంటే అందమైన వాడు, అన్నిటికంటే మహిమాన్వితుడు, అన్నిటికంటే శ్రేష్టమైన వాడు అని చూపిస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే మనం పాపము చేయకుండా ఆగిపోతాం, పాపం చేయకుండా ఆ మనము ఆ పాపాన్ని తృణీకరిస్తాం, స్వయాన్ని తృణీకరిస్తాము, సైతాను తీసుకొని వస్తున్న భయంకరమైన శోధనల్ని తృణీకరిస్తాం. మనం ఏం చూపిస్తున్నామంటే నా ప్రభు దీనికంటే అందమైన వాడు, నా ప్రభు దీనికంటే మహిమాన్వితుడు, ఇది ఇచ్చే ఆనందం కంటే నా ప్రభు ఎక్కువ ఆనందం ఇస్తాడు. ఎప్పుడైతే మనము వీటిలన్నింటినీ తుచ్చంగా ఎంచి పక్కన పారేస్తామో దానంత ఆరాధన ఎంత శ్రేష్టమైన ఆరాధన కదా. పాపమును, లోకమును, మన నైజమును మనం ఇది దేవుని ముందు చెత్త, ఇది పనికిమాలింది, నా దేవుడే ఎంత అందమైన వాడు, ఎంత ఆకర్షణీయుడు, ఆయనే యోగ్యుడు అని వీటిని పారేస్తామో అదొక చక్కటి ఆరాధన. కనుక విజయవంతమైన జీవితం ఒక చక్కటి ఆరాధన. ఆ తర్వాత చివరి వచనాల్లో అంటున్నాడు, వాళ్ళు దేవుడు చెప్పిన శాసనానికి విధేయత చూపిస్తూ ఉంటున్నారు. విధేయత అన్నిటికంటే శ్రేష్టమైన ఆరాధన. విధేయతని మించిన ఆరాధనే లేదు. నోటి మాట ప్రజలంగా చేరిరావడము, ఆయన ఆయనలో ఆనందించడము, మతపరమైన కార్యక్రమం కాక అది ఆయన మన అతిశయంగా మారిపోవడము, ఆయన దగ్గర నుంచి విజయం పొందడం, శత్రువుని, పాపమును, లోకము ఇచ్చే ప్రత్యామ్నాయాలన్నింటినీ తుచ్చంగా చూసి దేవుణ్ణి ఘనంగా చూడడము, చివరిగా ఆయనకు విధేయత చూపించడం, ఇది ఆరాధన యొక్క చక్కటి ప్రక్రియ అని నూట నలభై తొమ్మిదో కీర్తనలో అంటున్నాడు. ఇప్పుడు నూట యాభైవ కీర్తనలో ఆ ఏమేమి తీసుకొని ఆయనని స్తుతించాలి అని రాస్తూ ఈ చివరి కీర్తనలో ఈయన మొదటి వచనంలో అంటున్నాడు, దేవుని ఆలయంలో, దే పరలోకంలో ఆయన స్తుతించాలి అని చెబుతూ, ఆయన విడిపించినందుకు, ఆయన గొప్ప కార్యాలు చేసినందుకు స్తుతించాలని చెప్తూ ఆయనకి తెలిసిన వాయిద్యాల పేర్లు రాస్తా వచ్చాడు. మూడు, నాలుగు, ఐదు ఆ వచనాల్లో ఆయన వాయిద్యాల పేర్లను రాస్తా వచ్చాడు. ఇంకో మాటలో ప్రతి వాయిద్యంతో ఆయన స్తుతించడానికి బద్దులమంటున్నాం. ఈ కీర్తనకారుడు చివరిగా ఈ ఈ పుస్తకంలోనే చివరి మాట నేను చెప్తా ఉంటాను, ఊపిరి కలిగిన సమస్తము దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి స్తుతించండి అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్న మాట, మన దగ్గర ఉంటున్న సమస్తము తీసుకొని వచ్చి దేవుణ్ణి స్తుతించాలి. ఒకవేళ దేవుణ్ణి ఉట్టి నోటితో స్తుతించి మనం డబ్బుతో, లేక మన మనసుతో, లేక మన హృదయంతో, లేక మన వ్యవహారంతో ఆయన స్తుతించట్లేదంటే మనం చేసే ఆరాధన ఆరాధనే కాదు. మనకుంటున్న సమస్తంతో ఆయన్ని ఆరాధించినప్పుడే అది నిజమైన ఆరాధన. ఆరాధన అన్నప్పుడు నీకుంటున్న సమస్తము దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి. అది నీ మనసు కావచ్చు, లేక నీ శరీరం కావచ్చు, లేక నీ హృదయం కావచ్చు, నీకుంటున్న సమస్తము ఆయన అధికారంలో ఏదన్నా చిన్నది లేకపోయినా మనము ఆరాధన చేస్తున్నాము అని అంటే అబద్ధమే. సమస్తమైన అధికారంలోకి వచ్చి సమస్తము ద్వారా ఆయన్ని ఆరాధించ బద్ధులమే ఉంటున్నాం. కనుక చివరిలో ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్నమాట, ప్రతి నిమిషముతో, ప్రతి ఆ నాణెముతో, ఆ తర్వాత ప్రతి తలాంతుతో, ప్రతి అవకాశంతో, ప్రతి స్థలముతో మనం ఆయన్ని ఆరాధించబద్ధులమే అంటున్నాం. అది మన బాధ్యతే కాదు, అది మన భాగ్యం కూడా. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఇంత గొప్ప భాగ్యాన్ని, నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. నిజమైన ఆరాధన, విధేయతతో కూడిన ఆరాధన, ప్రేమతో కూడిన ఆరాధన, ఆనందంతో కూడిన ఆరాధన మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.